ఎనిమిది మనుషులు ఉన్నాయి డివిజన్లు. నేను బార్కాస్తు డివిజన్ కాడికి అక్కడ మనుషుల కాడికి వెళ్ళేవాడిని. పొద్దున్నే ఐదు గంటలకల్లా వెళ్ళిపోయి, అంటే ఎవరు కూడా సమ్మెలోకి పోనివ్వకుండా, సమ్మెలోకి పోనివ్వకుండా అంటే పనిలోకి పోనివ్వకుండా ఆపడం, మీటింగ్ పెట్టడం, అక్కడ నినాదాలు ఇవ్వడం, రోడ్ల మీద తర్వాత ఆరు గంటల పైన వచ్చి చెత్త తీసుకుపోయి రోడ్లో పోయడం మనం అడ్డంగా, అంటే నిరసన. అంటే అది మొదట్లో చేయలేదు. ఆఖరికి సమ్మె యాభై రోజులు గెలిపే లోపలికే కార్మికులలో ఆగ్రహం పెరిగి ఆందోళన చేశారు.
ఆందోళన చేశారు.
అటువంటి అప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆయిల్ అంటే నాకు అప్పుడు గుర్తొచ్చింది. చెప్పులు, తలకి సవరు, సబ్బు వీటి కోసం అంతా అప్పుడు వేతనాలు పెంపు అంటే మూడు వందల రూపాయలు ఎంతో నెల జీతం, నెల జీతం మూడు వందల రూపాయలు ఎంతో. ఆ వేతనాల పెంపు కోసం పోరాటం చేసిన అనుభవం నాకు మున్సిపల్ వర్కర్ వర్కర్స్తో ఉంది. విద్యార్థి ఫెడరేషన్ నుంచి నేను
ఆమరణ చేస్తారు.
పనిచేస్తూ ఈరోజు జిల్లా సెక్రటరీ అవ్వడం అంటే అది పార్టీలో పార్టీ పట్ల ఒక నిబద్ధత, నమ్మకం కలిగి నిరంతరం పార్టీతో అనుబంధంలో ఉండి ఈ స్థితికి రాగలిగాను. అంటే అనివార్యంగా నేను ఈ బాధ్యత తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ జిల్లాలో పార్టీని బలంగా ముందుకు తీసుకెళ్లాలని, మిగతా ప్రధాన వామపక్ష పార్టీ సిపిఐఎంతో పోటీగా ముందుకు తీసుకుపోవాలంటే మనం ఖచ్చితంగా ఒక చురుకైన కార్యదర్శి, ఒక నిబద్ధత కలిగిన కార్యదర్శి, పార్టీని నిరంతరం అట్టుపెట్టుకొని పనిచేయించగలిగే కా కామ్రేడ్స్ అందరినీ ఒక ఐక్యంగా, కామ్రేడ్స్లో విభేదాలు వస్తూ ఉంటాయి. అయితే ఆ విభేదాలు పెరుగుతూ ఉంటే నష్టం జరిగేది పార్టీకి, ఎవరికి వ్యక్తులకు నష్టం జరగదు. కాబట్టి వాటిని అన్నింటినీ మనం ఆ విభేదాలని పక్కన పెట్టి లేదా పరిష్కారం చేసుకొని ఐక్యంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని నేను భావిస్తూ, ఇవాళ వచ్చినప్పటి నుంచి నేను ఒకవేళ చాలా సీనియర్ కమ్ అడ్వకేట్ అయినా, కోర్టులో కేసులు ఎక్కువ ఉన్నా, నలభై ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నేను లాయర్ని. ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో నాకు చాలా పెద్ద చాలా కేసులు ఎక్కువ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఆరు మంది జూనియర్ లాయర్లు ఉంటే వాళ్ళకి పని అప్పచెప్పేసి నేను అది పక్కన పెట్టేసి కష్టమైన కేసులు ఉంటే నేను పోవడం, మిగతా అప్పుడు ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి పార్టీ ఆఫీసులోనే ఉండి ఇప్పుడు అనేక కార్యక్రమాలు చేశాం, బ్రహ్మాండంగా చేశాం. మేము ఇప్పుడు మొన్న శత జయంతి ఉత్సవాలు కానివ్వండి, లేకపోతే కాలేజ్ ప్రైవేట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ అప్పచెప్పే దాని మీద పీపీపీ విధానం మీద కానివ్వండి, అదేవిధంగా మహిళా సమాఖ్య జిల్లా మీరు వచ్చారు కదా, జిల్లా సదస్సు జరపడం జరపడం కానివ్వండి, జనరల్ బాడీగా జరపడం కానివ్వండి, అనేక ఇప్పుడు సామాజిక న్యాయం కోసం చేసిన ధర్నా కలెక్టరేట్ ముందు కానివ్వండి, అనేక కార్యక్రమాలు మనం సిపిఐ అంటే బలంగా ఉంది పార్టీ నెల్లూరులో జిల్లాలో అని ఒక తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా మీ అందరి కృషితో, మీరు లేకుండా కార్యకర్తలు లేకుండా ఏ నాయకుడు ఉండడు. నాయకుడు అనేవాడు నాయకుడు తిరిగి నాయకుడు తయారు చేసేవాడే నిజమైన నాయకుడు. నాయకుడు ఇంకొక నాయకుడు తయారు చేస్తేనే వాడు నిజమైన నాయకుడు. నేనే నాయకుడిని, మీరు అందరూ కార్యకర్తలుగా పడి ఉండండి, నాకు చేతులు ఎత్తుతా ఉండండి, నేనేం చెప్తే అది నమ్మండి, నేను చెప్తే అది వినండి, నా వెనకాల నేను వెనకాల రాండి, నేను ముందు మీరు ముందు పోవడానికి లేదు, మీరు నాయకత్వం వహించడానికి లేదు అని అనేవాడు నాయకుడి కాదు కమ్యూనిస్ట్ ఉద్యమంలో. నాయకుడు తయారు చేసి నాయకుడు నాయకుడు తయారు చేయాలి, అప్పుడే వాడు నిజమైన నాయకుడు అవుతాడు. కాబట్టి ఈ కా ఈ కా ఈ కావల్లో ఈ సమస్యలు మీరు చెప్పారు. మొన్న పాత ఆఫీసు అక్కడ మీరు తీసుకున్నారు, అసలు అక్కడ ఆ సెంటర్లో అది బాగాలేదు, దీంట్లో రావడం ఇది బాగా కొత్త శత జయంతి ఉత్సవాల సందర్భంగా కొత్త ఆఫీసులో రావడం సంతోషం. అదే స్పిరిట్తో ఆ దీంతో మీరందరూ కూడా ఐక్యంగా ముందుకు పోండి. జిల్లా పార్టీ సెక్రటరీగా మీ సమస్యలు ఉన్నాయి, నేను అనే ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టు అన్నీ చెప్పను. సమస్యలు ఏమైనా ఉంటే ఏ నిమిషంలో అయినా పరిగెత్తుకొని కా పరిగెత్తుకొని వచ్చేదానికి నేను సిద్ధం. ఖచ్చితంగా మీ సమస్యలు ఉన్నాయి కొన్ని, ఖచ్చితంగా ఈరోజు కమిషన్ కూడా కలవాలని, సీనియర్ కామ్రేడ్స్ని సన్మానం చేయాలని ఈ సమావేశం మీరు వేసినందుకు నాకు నెల్లూరులో పని ఉన్నా, ఎందుకంటే ఇథనాల్ ఫ్యాక్టరీ మీద రేపు పబ్లిక్ హియరింగ్ ఉంది కొడవలూరులో. దానికి సంబంధించి పోలీసులు ఈరోజు రాత్రికే ఇంటికాడకు వచ్చి కూర్చుంటారు, అరెస్ట్ హౌస్ అరెస్ట్ చేయాలని చూస్తూ ఉన్నారు జిల్లా పార్టీ సెక్రటరీని అక్కడ వాళ్ళు. ఎందుకంటే అక్కడ రానికుండా అక్కడ ఆ ఇథనాల్ ఫ్యాక్టరీ పెడితే ఆ చుట్టుపక్కల ప్ర ప్రజలకు జరిగే నష్టం కరపత్రం రూపంలో మీకు అందరికి ఇచ్చున్నాం. దాంట్లో అందువల్ల దాన్ని ఆ ఇథనాల్ ఫ్యాక్టరీ పెట్టకూడదు, మూడు ఫ్యాక్టరీలు పెట్టకూడదని గత వారం రోజులుగా సిపిఐ, సిపిఐఎం ఇంకా నగ మావోయిస్ట్ పార్టీలు అన్నీ కలిసి, కాంగ్రెస్ పార్టీ కూడా కలిసి వచ్చింది, అన్నీ కలిసి పోరాటం చేస్తున్నాం. ఈరోజు కూడా కలెక్టర్ గారు కలిసి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. రేపు ఆ పబ్లిక్ హీరింగ్ ప్రజాభిప్రాయ సేకరణ ఏమైనా సరే ప్రభుత్వం పెట్టాలని చూస్తుంది. అది ప్రభుత్వం కాదు, ప్రైవేట్ వాళ్ళ ఫ్యాక్టరీ అది. దానివల్ల ఆ చుట్టుపక్కల కావలి మన అక్కడ ఇఫ్కో సెర్జిన్ కాడ చుట్టుపక్కల ఉండే గ్రామాలు అన్నీ కూడా చాలా ఆ విషపూరిత వాయువుతో చాలా జబ్బులు వస్తాయి. గ్రౌండ్ వాటర్లో రైతులకి నీళ్లు కూడా లేకుండా పోతాయి, పంట పొలాలకి. దీని పర్యవసానాల గురించి చెప్పడానికి ఇప్పుడు కూడా ఇప్పుడు అక్కడి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలి, ఆ గ్రామాలకి వెళ్ళాలి. ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి, చెప్పాల్సిన అవసరం ఉంది. దానికి సంబంధించి దానికి పో దానికి పోవాలి. అవి ఇవన్నీ పెట్టుకొని వచ్చాను ఈ ఈ యొక్క ప్రోగ్రాంకి. మీరు పార్టీని మాలకొండ గారు చెప్పారు, ఈ దేశంలో ఆనాటి నుంచి ఈనాటి వరకు అనేక సమస్యల మీద రాజభరణాలు రద్దు, బ్యాంకుల జాతీయకరణ, దున్నేవాడికి భూమి, ఇవన్నీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తేనే వచ్చింది. విశాఖ ఉక్కు, లేదంటే మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, ఇవన్నీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తూనే వస్తూ ఉంది. అనేక సమస్యల మీద ఆనాడు ఆనాడుకు వచ్చే సమస్యల మీద కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా పోరాటం చేస్తుంది. కమ్యూనిస్ట్ పార్టీ లేనిదే ఏ సమాజం లేదు. కమ్యూనిజం అయిపోయిందని చెప్పిన వాళ్ళకి ఇప్పుడు తిరిగి అమెరికా లాంటి దేశంలో, న్యూయార్క్ లాంటి ప్రపంచంలో మొట్టమొదటి స్థానంలో ఉండే సిటీ న్యూయార్క్ సిటీ, దాంట్లో కమ్యూనిస్టు పార్టీ అని చెప్పుకొని, నేను కమ్యూనిస్ట్ అని చెప్పుకొని ఒక మేయర్ గెలిచిన సంగతి మనం చూసాం ఒక రెండు నెలల క్రితం. అదేవిధంగా శ్రీలంక పక్క దేశమైన శ్రీలంకలో అతి చిన్న దేశం, అక్కడ రెండే పార్టీలు ఉన్నాయి. కానీ రెండు పార్టీలు కాదని చెప్పని మూడో పార్టీ చిన్న పార్టీ కమ్యూనిస్ట్ పార్టీకి యాభై రెండు శాతం ఓట్లతో అధికారం ఇచ్చారు ప్రజలు. విసిగి విసిగి వేగ వేసాగిపోయినప్పుడు అదే జరగద్ది, తిరగబడే రోజు వస్తుంది. ఎందుకంటే మోడీ కూడా చేసే ప్రజా వ్యతిరేక విధానాలు, రాజ్యాంగానికి హిందుత్వ హిందుత్వ అనే రంగు పూసి ఈ రాజ్యాంగాన్ని లౌకిక సెక్యులర్ రాజ్యాంగాన్ని సెక్యులర్ స్టేట్ అని దాన్ని మార్చి హిందూ హిందూ స్టేట్గా మార్చాలని ప్రయత్నం చేస్తున్నాడు. చాప కింద నీరులాగా హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇవన్నీ ప్రజలు గ్రహి గ్రహిస్తున్నారు. దానికి ఏదో ఒక రోజు తిరగబడతారు. ఎందుకంటే ఈ ఈ దేశం ఏ ఒక్క మతం కాదు. ఈ దేశంలో విభిన్న మతాల వాళ్ళు ఉండరు. స్వాతంత్ర పోరాటంలో వాళ్ళంతా పోరాటం చేసిన చరిత్ర మనకు తెలుసు. కానీ చరిత్రనే తిరగరాయాలని చూస్తున్నాడు మోడీ. ఆయన ఏ స్థాయికి వెళ్ళాడంటే గాంధీ మహాత్మా ఇప్పుడు ప్రధానమంత్రి.